స్వాభావికమైన అభివృద్ధిని అభిలషించే పెదబాపయ్య గారి మార్గంలో అందరూ అనుసరించాలని నియమపూర్వకంగా చదువుకోవటానికి అలవాటు పడి ఉండటం చేత పరీక్షలకు కావాల్సిన పుస్తకాలే కాక జ్ఞానాభివృద్ధికి తోడ్పడే ఇతర గ్రంథాలు కూడా చదవటానికి కాలం కలిగి ఉండాలి. కొన్ని కొన్ని ఆయన కొన్ని నిమిషాలైనా ఎప్పుడూ వ్యర్థం చేయలేదు. ఏదో సద్గ్రంథం ఆయన చదువుతుంటూనే ఉంటారని చదవని రోజు ఉండేది కాదని అర్థం. బంధుమిత్రులు సెలవు దినాల్లో చెట్ల పేకాడుతూ కాలయాపనం చేస్తుంటే తానొక గదిలో ప్రత్యేకంగా కూర్చుండి నిశ్చల మనస్సుతో గ్రంథ పఠనం చేస్తూ ఉండేవాడు. ఆయన ప్రవర్తన మొదట కొంత విపరీతంగా తోటి వాళ్ళకి అనిపించిన వాళ్ళెల్లరూ అందరూ కూడా ఆయన దీక్ష గురించి తెలుసుకొని ఆయన మీద అతి గౌరవాన్ని చూపారు. కొందరు అన్ని వేళల చదువుతూ పుస్తకాలను అంటే పురుగుల్లాగా ఉండి ఇతర వ్యాపారాలన్నీ కట్టిపెట్టి చిదరు చివరికి ఆరోగ్యాన్ని కూడా చెడగొట్టుకు. ఆయన ఎప్పుడూ అలా చదవల. ప్రతిరోజు చేయాల్సిన దేహ పరిశ్రమ, స్నానం, సంధ్య, సాంఘిక సేవ మొదలైనవన్నీ కూడా ఎక్కడా వదిలిపెట్టలా, చదువు ఎక్కడా వదిలి దేనికి ఎంతకాలం వినియోగించాలో అంతకాలం ఆయన వినియోగిస్తూ ఆయన సమగ్రమైన అభివృద్ధి పొందారు. బుద్ధిని మాత్రం పెంపొందించి శరీరాన్ని, ఆత్మను ఆయన కృషింప చేయాల. సర్వాంగోన్నతి చెందటం చేత ఆయన జీవితం విద్యార్థి దశ నుండి కూడా రమ్యంగా ఉండి ఇతరులకు ఆకర్షణంగా ఉంది. కేవలం పరీక్షలకు కావలసిన గ్రంథాలని చదివి చదివి వాటి మీద ఉన్నత శ్రేణి యందు ఉత్తీర్ణుడైన వారు ఇతర విషయాల్లో ఎలాంటి అభ్యున్నతి పొందకుండటం చూస్తున్నాం. వారి జీవితాలు వికృతాకారాలు దాల్చి హృదయ రంజకాలుగా ఉండవు. పెదబాపయ్య గారు పట్ట పరీక్షలకు అవసరమైన చదువుతో పాటు ఎలాంటి అన్య విధమైన చదువు కూడా కలిగి జీవితంతో అందంగా పరిగణింపచేసిన ఒకను దాన్ని గురించి ప్రత్యేకంగా పాఠకులు విని వినటానికి అభిలషిస్తారు. కనుక రాబోయే ప్రకటనలో ప్రకరణలు అది కొంతవరకు నేను వివరిస్తానంటున్నారు హనుమంతరావు గారు రాసిన ఆయన చరిత్ర రాసిన.
ఆరవ ప్రకరణం సర్వాంగ పరిజ్ఞానం, టోటల్ ఇన్ఫర్మేషన్ అంటారే అదే. బాపయ్య గారికి మొదటి నుండి ఇంగ్లీష్ నేర్చుకోవటంలో అభిలాష. పరీక్షకు నేర్పబడిన పుస్తకాలు మాత్రమే కాదు, తనంతట తాను చదివి అర్థం చేసుకొనగల కథల పుస్తకాలు, జీవన చరిత్రలు, ఇతర గ్రంథాలను తిండి తరగతుల నుండి కూడా పఠిస్తూ ఉండేవారు. ఆంగ్ల భాషా పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకుండేవారు. సంభాషణలు వ్యాకరణయుక్తంగా, అలంకార సహితంగా స్వచ్ఛమైన ఇంగ్లీష్ చిన్నప్పటి నుంచి మాట్లాడే రాసేవారు. ఆయన బాల్యమిత్రుడు అది ఆ విషయం కూడా గుర్తించి చెప్పారు. ఈ అభినివేశం సుప్రసిద్ధ గ్రంథకర్తలు, కవులు ఇంగ్లీష్లో రచించిన గ్రంథాలను తన మనోవికాసాన్ని అనుసరించి ఎప్పటికప్పుడు ఆయన చదువుతున్నట్టు చేసింది. మతం, తత్వం, భక్తి, నీతి, సంఘం, రాజ్యాంగం, కేవల భాష మొదలైన విషయాలకు సంబంధించిన జ్ఞానం ముఖ్య గ్రంథాలను చదివి గురువరేణ్యులను ఆశ్రయించి ఆయన పొందారు. ఆయన బందర్లో ఉన్నప్పుడు అక్కడ హిందూ మత బాల సమాజంలో సభ్యుడిగా ఉండేవారు. వల్లూరి నరసింగరాయడు గారి ద్వారా ఆయనకు సంఘ సంస్కరణ అభిమానం ఏమైనా అలవడి ఉంటే ఆ కొంచెమైనా వెంటనే తొలగించటానికి మామ వెంకటప్పయ్య గారు ఆయన బందరుకు రాగానే హిందూ మత బాల సమాజంతో సంబంధం పెట్టుకునేట్లుగా చేశారు. ప్రాచీన హిందూ విశ్వాసాలను, ఆచారాలు అది వరకే ఆయన మనస్సు కుదించి ఉంది, ఆయన మనకు ఉంది మనసులో ఉంది కనుక ఆ సమాజంలో పేరుకు మాత్రమే సభ్యుడిగా ఉండక ఎంతో ఉత్సాహంతో పాటు ఆ సమాజంలో ప్రధాన హిందూ మత గ్రంథాలున్నాయి. ఆయన వాటి బహుశ్రద్ధతో చదివారు. సమాగత అధ్యక్షులుగా ఉండి స్కూళ్ళ ఇన్స్పెక్టర్గా పనిచేసిన కొద్ది కాలం కింద కీర్తిశేషులైన కలపటపు సుదర్శన్ రావు గారు రాజమహేంద్రవరంలో బాపయ్య గారి వర్ధంతి సందర్భంగా ఒక ఏడాది జరుపబడిన సభలో మాట్లాడుతూ బాపయ్య గారు జ్ఞాన సంపాదన కలిగి ఉండిన ఆకాంక్ష అసాధారణమని, బందర్ హిందూ సమాజ పుస్తక భాండాగారంలోని లైబ్రరీలో మంచి పుస్తకాలన్నీ ఆయన చదివేశారని, పుస్తకాలు చదివేటప్పుడు ఏవైనా సందేహాలు వస్తే వాటిని తీర్చుకోవటానికి ఆయన తన దగ్గరకు వచ్చి ప్రసంగిస్తే సమయంలో ఆమె ఆయన కొత్త విషయాలు చెప్పడానికంటే ఆయన వద్ద నుంచి తాను నేర్చుకున్నది ఎక్కువగా ఉన్నదని, తనకంటే చిన్నవాడి అయిన ఆయన తనకు గురుభావం జనించిందని, ఆయనకు కాలక్రమంలో మత విశ్వాసాల్లో తాను అంగీకరింపజాలని కొన్ని మార్పులు వచ్చాయని, నమ్మిన ప్రకారం ఆచరించే స్వభావం ఆయనకి చనిపోయేదాకా అలాగే నిలుపుకున్నారని, ఆ గౌరవం ఎవ్వరికీ ఆయన మీద తగ్గలేదని. అలాగే మిత్రుడు పింగళి లక్ష్మీనారాయణ గారు బాపయ్య గారి హిందూ మత బాల సమాజంతో సంబంధం ఉన్న రోజుల గురించి ఈ విధంగా చెప్పారు. పింగళి లక్ష్మీనారాయణ అంటే లక్ష్మీకాంతం గారు అన్నగారు. దేశిరాజు పెదబాపయ్య గారిని నేను పద్దెనిమిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో బందర్లో కలిశా. నేను ఇంగ్లీష్ చదవటానికి బందరు చేరా. బాపయ్య బాపట్ల నుంచి వచ్చి తన మేనమామ కామరాజు వెంకటప్పయ్య గారితో, కామరాజు హనుమంతరావు గారే ఇప్పుడు ఈ పుస్తకం రాసి, వెంకటప్పయ్య గారితో నివసిస్తూ ఉండేవారు. అప్పుడు ఆయన నాలుగో ఫారం. నాకది స్కూలుకు దాపోయే దారి కనుక మధ్యాహ్నం కలిసేవాణ్ణి. మరుసటి ఏడాది నేను కూడా నోబెల్ కాలేజీలో ప్రవేశించా కనుక వీలైనప్పుడెలా కలుస్తుండేవాణ్ణి. పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో నన్ను ప్రోత్సాహపరిచి హిందూ మత బాల సమాజంలో చేర్చాడాయన. ఆ కాలంలో క్రైస్తవ మతం పట్టుదలతో బాలులకు నేర్పబడుతూ ఉండేవారు. మన సనాతన ధర్మాన్ని మాటి మాటికి నిరసించటమే కాక మన పూర్వులకు కడు నీచంగా చులకనగా మాట్లాడేవాడు. కనుక మేము చదివేటి విద్యల కంటే మత దూషణ, జాతి దూషణ ఎక్కువగా నేర్చుకోవాల్సి వచ్చింది. ఇలాంటి క్లిష్ట సమయంలో మాకు హిందూ మత బాల సమాజం శరణ్యమైంది. మా కాలేజీలో అప్పుడు సిడబ్ల్యూయు ఏ క్లార్క్ దొరగారు ప్రిన్సిపాల్, రఘుపతి వెంకటరత్నయ్య నాయుడు గారు ప్రార్థన సమాజం నెలకొని శిష్యవర్గాన్ని ప్రోగు చేస్తూ ఉండే. వీరు మన మతాన్ని నిరసిస్తున్నారు. బాల సమాజంలో బాపయ్య గారు ఒక్క సంవత్సరం లైబ్రరీలుగా, తర్వాత సెక్రటరీగా నియమింపబడ్డారు. ఆయన మొట్టమొదట మోక్ష ముల్లర్ గారి, అంటే మ్యాక్స్ ముల్లర్ గారి ఇండియా అది మనకేం చెప్పగలదు, India what it can teach us అనే గ్రంథాన్ని బాగా చదివారు. బ్రాడ్లా గారి వ్యాస కూడా ఆయన చింతనలో దిట్టపరిచిందంటే బుద్ధిని మెరుగుపరి. కానీ నాలాగా ఫాదరీలతో విరోధం పెట్టడం పెట్టుకోవడం ఆయనకి ఇష్టం లేదు. బాపయ్య లాగులు వేస్తూ ఉండేవాడు. బ్రాహ్మణ బాలుల్లో లాగులు ఆనాడు అరుదు. చిన్నతనంలో బాపయ్య దుస్తులలో ఆటలలో ఎక్కువ ఇష్టం.
ఆ పరమ పవిత్రమైన హృదయాన్ని కలిగి గంభీరత లేకుండా ఉండేవారు. ఆయన యందు నిరుపమానమైన తేజో వికాసం ఉదయిస్తుందని నేను తలచల. కానీ వెంటనే ఒక చిన్న సంగతి జరిగింది. తన గోళ్లు పిప్పి పట్టి నానాటికి రక్తవిహీనమై గుల్లలై పిప్పి చేత కృషించటం ప్రారంభించి అప్పుడే తన దృష్టిని బాహ్య లోకం నుండి తన శరీరానికి మరల్చుకోవలసి వచ్చింది. తన పిన్న తండ్రి తన తండ్రి చిన్న వయస్సులోనే చనిపోయాడు. జాడ్యం, అందవికారం, మృత్యుభయం మనసును గట్టిగా తట్టి ఉంటాయి. బాల సమాజంలోని సత్సాంగత్యం, నాయుడు గారి ప్రబోధం, తన శారీరక దౌర్బల్యం, వీటన్నిటికంటే ఆయనను పక్వం చేసిన ఆత్మశక్తి మరొకటి ఉంది. ఆనాడు బందర్లో సబ్జడ్జిగా ఒక బ్రాహ్మణ ఉత్తముడు ఉన్నారు. పవిత్రతకు, జ్ఞానానికి, నిరాడంబర జీవనానికి ఆదర్శకుడని అందరికీ చెప్పుకుంటారు. ఆయన ఉదయం మూడు గంటలకే లేచి కోర్టు తీర్పులు ఐదింటికి వ్రాసి తన నిత్యకృత్యాలను ఏడింటికి తెచ్చుకొని తొమ్మిది గంటల మాకు మతబోధ చేస్తూ ఉండేవారు. సనాతన ధర్మాలు నూరిపోసి మాయందు ఆత్మచింతన కలగజేశారు. ఈ మహాత్ముని ఇప్పుడు అడయారులో చూడొచ్చు. వీరు మన ఆంధ్రలోకెల్లా గొప్పవారని నా నిశ్చయం. ఈ పావనమూర్తి స్పర్శచే బాపయ్యలో జ్ఞానాగ్నులు ఉదయించాయి. సత్యాన్వేషణ ప్రారంభమైంది. నామరూపాలను అతిక్రమించిన దివ్య దృష్టి కలిగి సాధ్యాసాధ్యాలు లెక్క చేయని ధైర్య స్థైర్యాలు ఆయన హృదయంలో ప్రతిష్ఠింపబడ్డాయి. సత్యం, నీతి, నిత్య జీవనాభిలాష మా హృదయాల్లో జ్వాలలు వెలిగాయి. హిందూ మత ప్రముఖుల వలన, హిందూ మత గ్రంథాల వలన బాపయ్య గారు ఎలా ధర్మజ్ఞానం సంపాదించింది, ఎంతటి ఆత్మాభివృద్ధి పొందింది పై వివరించిన విషయాలు సూచిస్తున్నారు. బందరులో ఉన్న ఆ కాలంలో బ్రాహ్మ సమాజకులతో సంబంధం కలిగి వారి ద్వారా బ్రహ్మ సమాజాన్ని గురించి ఏమీ నేర్చుకోకపోయినా వారికి దూరంగా ఉండి విమర్శనాపూర్వకంగా వాళ్ళు చెప్పే సిద్ధాంతాలు గ్రహించి ఆయన నోబెల్ కాలేజీలో చదివారు. కానీ క్రైస్తవులకు వేదతుల్యమైన బైబుల్ గ్రంథాన్ని పఠించడానికి పఠించడానికి విద్యాధికులైన క్రైస్తవ మతకుల ప్రసంగాలు రోజు రోజు వినటం ఆయనకు విధాయకం అయ్యింది. మన ప్రాంతంలో ఉన్న ఇతర క్రైస్తవ పాఠశాలలో లాగా నోబెల్ కాలేజీలో మతబోధ విషయం ఎక్కువ శ్రద్ధ తీసుకునేవారు. ప్రతిరోజు కాలేజీ తెరవబడగానే బైబిల్ నుండి ఏదో ఒక ముఖ్య భాగం చదవబడి దాన్ని గురించి పదిహేను నిమిషాలు ప్రసంగం ఉండేది. ఆ ప్రసంగాలు ప్రార్థనలతో ముగిసేవి. వాటిని వినటానికి విద్యార్థులు తప్పకుండా హాజరవ్వాలి. అవి కాక బైబిల్ పాఠాలు రోజుకు ఒక గంట చెప్పబడి. క్రైస్తవ మతం ఎందు ఎంత అసూయ కలవాళ్ళైనా ఆ కాలేజీలో చేరిన తర్వాత జీసస్ క్రైస్తు యొక్క సందేశాన్ని గురించి, ఆయన అద్భుత చరిత్రాన్ని గురించి, బైబిల్ గ్రంథంలోని ఇతర ముఖ్య విషయాల గురించి తెలుసుకోకుండా తప్పించుకోవటానికి వీల్లేదు. బాపయ్య గారు క్రైస్తవ పాదరీలతో విరోధం పెట్టుకోకుండా సహనంతో చరి సంచ గడిపారు. కనుక బైబిల్ను బాగా చదివి, పాదరీల బోధనకు చక్కగా విని, ఇతర క్రైస్తవ గ్రంథాలను పరిశీలించి ప్రధానమైన క్రైస్తవ ఆదర్శాల మనోగతం చేసుకున్నారు. బందర్ నుండి మెడ్రాసుకు వెళ్ళిన తరువాత డాక్టర్ మిల్లర్ మొదలైన క్రైస్తవ మహామహుల శుశ్రూష ఆయన చేశారు. వారితో అత్యంత మైత్రి కలిగి వారి జీవితంలో క్రైస్తవ మత ప్రభావాన్ని కనుక్కున్నారు. క్రైస్తవ మతంలో ద్వేషం చూపకపోవటమే కాక అభిమానం కనపరిచేటువంటి స్థితికి వచ్చి తాము చదువు ముగించి క్రిస్టియన్ కాలేజీని విడిచిన తరువాత కూడా ఆ కాలేజీతో సంబంధం మానుకోవాలి. పంతొమ్మిది వందల ఐదో సంవత్సరం డిసెంబరు పంత పదిహేడవ ఇరవై ఏడవ తారీఖున జరిగిన ఆ కళాశాల యొక్క ఉత్సవం రోజున మెడ్రాసుకు వెళ్ళి అందులో పాల్గొని యావజ్జీవిత సభ్యులుగా చేరారు. క్రైస్తవ మతానుసారం బాపయ్య గారు పూర్తిగా క్రైస్తవ మతాన్ని గ్రోలారు, తాగేశారు అనుకోగా అని మనం చెప్పవచ్చు. ఆంగ్ల భాషలో ఉన్న అభిరుచి ఏమి, ధర్మ చింతనంలో ఉన్న ఆసక్తి ఏమి, బైబిల్ను ఇతర క్రైస్తవ గ్రంథాలను కూలంకషంగా వారు చదవటానికి కారణాలై జీసస్ యొక్క ప్రబోధాన్ని వ్యక్తపరచటంలో, బైబిల్లోని మహావాక్యాలను ఉదాహరించటంలో అనర్గళ శక్తి వారికి సమకూరాయి. బాపయ్య గారికి ప్రొఫెసర్ లక్ష్మీ నరసు నాయుడు గారి పరిచయం కూడా మెడ్రాసులో కలిగింది. వారి ఎడల భక్తి భావం కలిగి వారిని దర్శిస్తూ వారి వల్ల కొంత ప్రబోధం పొందారు. లక్ష్మీ నరసు నాయుడు గారు బౌద్ధ మతాభిమని వ్యక్తి అభిమాని అని వ్యక్తపడిన కొద్దీ ధర్మ జీవనం మీద ఆసక్తి, దృఢత పెరిగింది. తన ఆత్మలో అంకురించిన శాశ్వత సత్యాలు అశాశ్వతమైన ప్రపంచ సంబంధాలైన ఆలోచనలతో అణచివేయబడటం కేవలం ఈశ్వర ద్రోహమని ఆయన గ్రహించారు. తనకు ఆరోగ్యం కలిగి తిరిగి శరీర శక్తి చేకూరగాని ఆయన వివిధాలైన సంస్కరణ కార్యాలలో ప్రవేశించి అంతరాత్మ ప్రేరేపించినట్లుగా ప్రవర్తిస్తూ ధర్మ సమరంలో ధీరుడై నిలిచారు. చిన్న దీపం ఒక ఇంటి వారు తమ ఇంటిలోనే ఉంచుకొని తామే ఉపయోగించుకోవాలి. సూర్యుడు ఆ విధంగా ఒక గృహంలోని వాళ్ళు మాత్రమే ఉపయోగపరుచుకోవటానికి వసుడు కాక జగత్తంతటికీ కూడా ఉపయోగపడు. విసనకర్ర ప్రతి మనుషుడు చేతిలో పట్టుకొని తన కోసం వాడుకోవాలి. వాయువు అలా ఏ ఒక్కరి కోసమే సుఖము ఇచ్చేది కాదు, అందరికీ ఇస్తుంది. కనుక ఎవరి దొడ్డిలో వారు బావి తవ్వుకొని అందులో నీరు మాత్రమే వాళ్ళు అనుభవించరు. మహానది కొందరికే కాక సర్వమానవులకు జలాన్ని ఇస్తుంది. సామాన్య మానవులు స్వల్ప శక్తులు కలవాళ్ళు ఒక్క కుటుంబం కోసం వినియోగపడి పరిచితులై మా ఇంటికి ఇంచుమించుగా ప్రతిరోజు వస్తూ ఉంటారు. నేను దక్షిణ హిందుస్థాన బ్రహ్మ సమాజానికి ప్రధాన అధ్యక్షుడను. బాపయ్య గారు బ్రహ్మ సమాజ అభిమానులై చెన్నపట్నంలో విద్యార్థులలో ఒక సమాజాన్ని స్థాపించి దాన్ని తన్ను తరచుగా తీసుకొని పోస్తూ ఉండేవారు. ఈ సంబంధాన్ని బట్టి బాపయ్య గారు అనేక సార్లు మా ఇంటికి వస్తూ నా మీద అత్యంత గౌరవం కలవారని నేను చెప్పిన పని అత్యాదరంతో చేస్తూ ఉండేవారు. అటువంటి కార్యాలలో వీరు ఇలా సహాయపడడం చూసి చెప్పానన్న హేతువు చేతనే కాదు, సమస్త సత్కార్యాలలో స్వతంత్రంగా ఈయన చేత అత్యంత ప్రీతిగా ఆ పనులు చేస్తూ ఉంటారు. ఈయన ఉత్సాహాన్ని, సుగుణ సంపదను, కార్యైక తత్పరతను చూసి ఇతడు ముందు నేను పూనిన సంస్కార కార్యాన్ని సమర్థతతో నిర్వహింపగలవాడని తలిచి పంతులు గారు తెలిపిన అంశాలను బట్టి బ్రహ్మ సమాజంతో తాము కూడా సంబంధం కలిగి బాపయ్య గారు ఉదార ధర్మ జీవనం అలవడ చేసుకోవటానికి మెడ్రాసులో విద్యను అభ్యసించు కాలంలోనే ప్రారంభించారని నిర్ధారణ కలుగుతోంది. మత విషయంలో కానీ, నైతిక, వైజ్ఞానిక, సాంఘిక, రాజకీయాది విషయంలో కానీ బాపయ్య గారు చదివిన పుస్తకాల పేరులు ఇవ్వడం ఇలాంటి గ్రంథ రచన వారు మృతి పొందిన కొద్ది నెలల్లోనే ప్రారంభమై సాధ్యమై ఉండే. తాము చదివిన ప్రతి గ్రంథంలో ముఖ్యమైన భాగాలు పెన్సిల్ గుర్తులు పెట్టడం, పక్కన అక్కడక్కడ ఏమైనా వ్రాయటం వాళ్ళ ఆయనకు అభ్యాసంగా ఉంది.
అంతేకాక ముఖ్యమైన గ్రంథాలలోని భావాలు సంక్షిప్తంగా వ్రాసి పెట్టుకునేవారు. అలా పఠించిన గ్రంథాలు సామాన్యంగా సొంతానికి కొనినవే అవుతాయి. అవన్నీ ఒక బీరువాలో జాగ్రత్తగా దాచేవారు. వారి మరణానంతరం అవి పదిల పరవకపోవటం చేత దాదాపుగా అన్నీ వెళ్ళిపోయిన ఎక్కడికి చేయాలి. అవి ఉంటే వారు చదివిన గ్రంథాల్లో ముఖ్యమైనవి పేర్కొనటం తేలిగ్గా ఉంది. కానీ వారు గ్రంథ సారాంశాలు వ్రాసుకున్న నోటు బుక్కలలో ఒకదానిలోని చినిగిన కాగితాలు కొన్ని లభ్యమై ఆ కాగితాల ద్వారా దినచర్య పుస్తకాలు డైరీ ద్వారా వారు ఈ క్రింది పుస్తకాలు చదివినట్టుగా నాకు అర్థమవుతోందని ఈ రచయిత చెబుతున్నారు. జాన్ స్టువార్ట్ మిల్ రచించిన స్త్రీ యొక్క దాస్యం, the subjection of women, doctor Charles Beard రచించిన మార్టిన్ లూథర్ సంస్కరణం, Martin Luther and Reformation, John Stuart Mill స్వీయ చరిత్ర ఆటోబయోగ్రఫీ, ప్లేటో రచించిన ప్రజాప్రభుత్వం రిపబ్లిక్, కార్లైల్ రాసిన ఫ్రాన్సు దేశ విప్లవం ఫ్రెంచ్ రెవల్యూషన్, జేమ్స్ సేత్ లిఖించిన నైతిక సిద్ధాంతం principles of ethics, Theodore Parker యొక్క ధర్మ ఉపదేశాలు సర్మాన్, బాల్ గంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ మొదలైన రాజ్యాంగ సంస్కర్తల రాజకీయ ప్రచురణ, సార్ హెచ్జేఎస్ కాటన్ రచించిన నవీన భారత వర్షం న్యూ న్యూ ఇండియా, అలాగే జపాన్ చరిత్ర, ఫ్రాన్సిస్ పవర్ కాబ్ యొక్క స్వీయ చరిత్ర, బ్రహ్మానంద కేశవ చంద్రసేనుడి జీవిత వేదం జీవన వేదం, వాషింగ్టన్ ఇర్వింగ్ రచించిన మహమ్మద్ యొక్క జీవితం, దైనిక శక్తి డైలీ స్ట్రెంగ్త్, టెన్నిసన్ కవి రచన, ప్రతాపచంద్ర మజుందార్ రచించిన ఆత్మ నివేదన హార్ట్ బీట్స్. కనుక ఇవన్నీ ఆయన చదువుకున్నారు.
మత సాంఘిక రాజకీయ పత్రికలను తెప్పించి చదివేవారు. నటరాజన్ గారు ప్రచురిస్తున్న ఇండియన్ సోషల్ రిఫార్మర్ ఆయన శ్రద్ధగా చదివేవారు. తమ చివరి సంవత్సరాల్లో రాజకీయ ఆందోళన తీవ్రంగా జరుగుతున్నప్పుడు వందే మాతరం పత్రికలో ఎక్కువ మీద పత్రికపై ఆద ఆదరాభిమానాలు ఎక్కువగా. చెన్నపురిలో మహనీయులు తరచూ గొప్ప విషయాల గురించి ఉపన్యాసాలు ఇవ్వటం జరుగుతూ ఉండే. బాపయ్య గారు వాటిని తప్పకుండా విని వాటి సారాంశాలు వ్రాసి ఉంచుకునే వాళ్ళని వారు అని వారి మిత్రుల వల్ల తెలిసింది. ఈ అభ్యాసం వారి జీవితంలో చివరి వరకు కనిపించింది. దినచర్య పుస్తకంలో వారట్టు రాసి పెట్టుకున్న ఉపన్యాస సారాంశాలు కొన్ని ఉన్నాయి. ఆ ఉపన్యాసాల్లో వెంకటరత్న నాయుడు గారు, పండిత శివనాథ శాస్త్రి, బిపిన్ చంద్రపాల్ ఇచ్చిన ముఖ్యమైన ఉన్నాయి. భక్తి భాజనులైన మహనీయులందరితో తమకు వీలైనంత వరకు పరిచయం చేసుకొని వారితో సంభాషిస్తూ వారి ద్వారా జ్ఞానాన్ని పొందడం బాపయ్య గారికి గొప్ప అలవాటు. వారు కలకత్తాకు వైద్యం కోసం ఒకసారి, జాతీయ సభలను చూడటానికి ఇంకొకసారి వెళ్ళి అక్కడ పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరం అక్టోబర్, నవంబర్ నెల, డిసెంబర్ నెలల్లో, పంతొమ్మిది వందల ఏడు సంవత్సరం జనవరి, ఫిబ్రవరి మాసాల్లో సుమారు ఒక నెల పదిహేను రోజులు గడిపినప్పుడు పండిత సీతానాథ తత్వభూషణతో ఎక్కువ సాంగత్యం చేసి వారి ద్వారా కలకత్తాలోని బ్రహ్మ సమాజ ప్రముఖులందరినీ సందర్శించి కలకత్తా బ్రహ్మ సమాజకుల జీవనం నుండి అనేక సద్విషయాలు గ్రహించారు. గ్రంథాలు నిర్జీవాలయ్యాయి. సత్పురుషుల జీవితాలంటే సజీవ గ్రంథాలే. ఈ జీవన వేదాన్ని పఠించలో పఠించటంలో బాపయ్య గారికి చాలా నేర్పు ఉంది. నేడు మీ వంటి సంపూర్ణ ఆత్మోన్నతి చెందిన పుణ్యపురుషుని కలుసుకొని పరమానంద భరితుడరయ్యారు. I am happy for having met a whole souled man like you today అని ఒక పెద్ద మనుషుడు బాపయ్య గారి గురించి ప్రశంసాపూర్వకంగా చెప్పిన వచనం యథార్థం కాదని ఎవరంటారు? కళాశాల విద్య ముగియగానే విద్యార్థులు సాధారణంగా జ్ఞానార్జన మాని ధనార్జనలో మునిగిపోతారు. బాపయ్య గారు అలా కాక యావజ్జీవితం విద్యార్థిగానే ఉండి తన ఆత్మ వివిధ అంగ పరిజ్ఞానంతో చిర నూతనత్వాన్ని ఎప్పటికప్పుడు కొత్తదనం చెందినట్లు కృషి చేశారు. వారి జీవితం ఎవరికి ఆనందం వనకూర్చదు. ఏడవ ప్రకరణం రేపు శారీరక నైతిక సాధనలు ఎలా చేశారు అనేటువంటి దాని గురించి తెలుసుకోవాలి.